శ్రీమాతరే నమ శ్రీగురుభ్యో నమ తదుపరి మకర రాశి ఏప్రిల్ తొమ్మిదవ స్థా రో వన్మోర్ ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకోండి శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ తదుపరి మకర రాశి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభమై మే మొదటి వారం వరకు కూడా పంచగ్రహ కూటమైనటువంటి అనేటువంటి రెండు సార్లు సంభవిస్తూ ఉంది ఈ యొక్క పంతొమ్మిదవ తారీఖు ఇరవయో తారీఖు వరకు కూడా సూర్యుడు సూర్యుడు కలిగినటువంటి సూర్యగ్రహ సంచారం కలిగినటువంటి పంచగ్రహ కూటం అయితే ఇదే నెలలో ఆఖరణ అంటే ఇరవై ఐదో తారీఖు నుండి చూసుకుంటే చంద్రగ్రహ సంచార పూరితమైనటువంటి పంచగ్రహ కూటం ఉంది ఈ రెండు కూడా వీరికి ఈ రాశి వారికి పాజిటివ్ ఆస్పెక్ట్స్ అధికంగా కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా చూసుకుంటే ఈ మకర రాశి వారికి ఉన్నటువంటి థర్డ్ హౌస్లో కమ్యూనికేషన్ సంబంధించి తోబొట్టోలు చిన్న చిన్న ప్రయాణాలు సంపద ఆస్తి వీటన్నిటికి సంబంధించి కూడా విపరీతంగా ఈ రాశి వారికి సంబంధించి ఆస్పెక్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఈ మకర రాశి వారికి సంబంధించి ఎప్పుడైతే వీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఏదైనా పని కోసం ఎదురు చూస్తూ ఉన్నారో విద్యార్థులు కానీ గృహిణులు కానీ అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానీ చేతి వృత్తులు కుల వృత్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చూసుకుంటే సూర్యుడు శని ఎప్పుడు కూడా కలిసి ఉండకూడదు సూర్యగ్రహ గమనం అనేటువంటిది ప్రారంభమైనటువంటి తొమ్మిదవ తారీఖు నుండి పద్దెనిమిది ఇరవై తారీఖు వరకు ఏదైతే ఉందో ఆ సూర్యగ్రహ గమనం అనేటువంటిది జరిగిన తర్వాత వీరు ఏ దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది వివాహం కానీ సంతానం కానీ పెళ్ళిళ్ళు కానీ లేకుంటే ఏదైనా జాబ్ పర్పస్లో కానీ ఏదన్నా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తీసుకోవడానికి కానీ అన్నిటికి సంబంధించి ఈ పరంగా చాలా అద్భుతంగా ఆ తర్వాత కాలంలో ఉంటుంది ఆ లోపు మాత్రం ఉండదు కాబట్టి కొంచెం ఓపిక పట్టండి మీరు ఇంతకాలం ఎదురు చూసి మీ పాపం ఏలినాడు శని ప్రభావం అయిపోయింది గతంలోనే అర్ధాష్టమ శని అయిపోయింది అష్టమ శని అయిపోయింది ఇప్పుడు వచ్చేసరికి ఏలిన అయిపోయిన తర్వాత ఈ పంచగృహ కూట నష్టం ఏం లేదు కాకపోతే నో లాస్ నో ప్రాఫిట్ అంటే మనం నో లాస్ బానే ఉంది నో ప్రాఫిట్ అంటే కూడా లాసే కదా అని చాలా మంది అంటూ ఉంటారు ఇది నిజం కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి ఎదురు చూడండి కొంచెం ఓపిక పట్టండి అంత అద్భుతం జరుగుతుంది కానీ మీరు ఎవరి ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఒక పర్సన్ని ఏదైతే అనుకొని మీరు ఎదురు చూస్తున్నారో అది మాత్రం జరగదు ఏదైతే ఒక ఆర్గనైజేషన్ కోసం మీరు చూస్తూ ఉన్నారో అది జరుగుతుంది సో రికమెండేషన్స్ ద్వారా వెళ్ళి పనులు జరుగుతాయి జరగవు ఎట్టి పరిస్థితుల్లో జరగవు ఒకవేళ జరిగినా మీ టాలెంట్ చూసిస్తారు తప్ప రికమెండేషన్ ని చూసి ఇవ్వరు సో అది జాబ్ పరంగానే కాదు కాదు ఇంక ఏ రకంగా అయినా సరే వివాహము సంతానం అన్ని కూడా అలాగే జరుగుతాయి సో వీరు ఏ మంత్ర పఠనం చేస్తే మంచిది అని చాలా మంది అంటూ ఉన్నారు మనకు శని చాలీసా అని ఉంటుంది చదువుకోవడం చాలా మంచిది సూర్యాష్టకం అని ఉంటుంది సూర్యోదయ సమయంలో సూర్యాష్టకం చదవడం మంచిది ఆదిదేవ దేవ ప్రసిద్ధం మోభాస్కర ఇలా ప్రారంభం అవుతుంది అలాగే ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం కూడా రెండు శ్లోకాలు చెప్తాను రెండు కూడా చదవండి నిత్యం చాలా మంచిది ఆ మంత్రం ఏంటంటే శని ఓం శని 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 ధ్యానం అపాయం కలిగించాడు శని కర్మ ఫలదాత మనం చేసే ప్రతి పుణ్యఫలానికి కూడా రెట్టింపు ఇచ్చేటువంటి వాడు ఆయన ఎప్పుడెప్పుడు మనం మంచి పని చేస్తామో దాన్ని దాచి దాన్ని రెట్టింపు చేసి ఇవ్వాలని చూస్తూ ఉంటారు అనమాట అలాగే ఇంకొక మంత్రం ఏంటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన అనేటువంటి మంత్రపఠనం చాలా మంచిది ఇక అన్ని వర్గాల వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా చంద్రుడున్నా శుక్రుడున్నా శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు గాని ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దాం పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఎన్ని ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాల చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటి క్లాక్వైజ్ డైరెక్షన్ లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు కానీ గృహిణులు కాని ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని విడివిడిగా ఏం లేదండి అందరికి కామన్ గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పిరికెడు గోధుమలు ఒక తమలపాకు గానీ ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఒడ్లుంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలకు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పులో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంతే సరిపోతుంది అలాగే బుధగ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడప్పులో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిళ్ళ బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడ్ బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాగకుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైన పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడప్పలో వేసి లేదా తొండపాపల వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్టగ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు అండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అనంటే ఏం చేయాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశని భ రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికి వంటలకు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిది ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలామంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం అనే చెప్ప గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలామంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క జీవిత కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమెడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడతా ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి